ప్రతి మనిషి యోగాను దైనందిన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. జూన్ ఇరవై ఒకటవ తేదీ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర మాసోత్సవ కార్యక్రమం మహానంది క్షేత్రంలో శనివారం నిర్వహించారు.
शत बोले शत बोले। मन में सौ रंग भरो, योग करो योग करो। तन मन में सौ रंग भरो, योग करो योग करो। आज ही से आरंभ करो, योग करो योग करो। आस्था के धाम ने खोले अपने द्वार है, खुद के लिए उपहार बनो, योग करो योग करो।
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో నంద్యాల జిల్లా వ్యాప్తంగా యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా ప్రధాన ఐదు పర్యాటక కేంద్రాలలో యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శ్రీ రామచంద్ర మిషన్ కు చెందిన యోగా గురువులు యోగా గురించి అవగాహన కల్పించారు. జూన్ ఇరవై ఒకటవ తేదీ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది పాల్గొనే విధంగా ఏర్పాటు చేశారు. ఇందుకు తగిన యోగా శిక్షణ తరగతులు నంద్యాల జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు.
శ్వాస వదిలేస్తూ డౌన్. చేతులు శరీర తొడలకు తాకకుండా రిలాక్స్గా ఉంచుకో. Inhale up, exhale down.
రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర విజన్లో భాగంగా ఆరోగ్యాంధ్ర సృష్టించడానికి రాష్ట్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగా ప్రణాళికలు చేపట్టింది. ఇందులో భాగంగా ప్రముఖ పర్యాటక కేంద్రాలైన శ్రీశైలం, మహానంది, అహోబిలం, బెలూం గుహలు, పచ్చర్ల జంగిల్ క్యాంపులలో యోగా కార్యక్రమాలు చేపట్టారు.
దీన్ని వజ్రాసనం అంటాము. నెమ్మదిగా ప్రశాంతంగా ఉండండి. One, two, సిక్స్. లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా బెండ్ అవ్వండి. పొట్ట కండరాలు స్ట్రెంగ్తన్ అవ్వడానికి, జీర్ణకోశ సంబంధిత సమస్యలు తొలగిపోవడానికి.
యోగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల రోజుల పాటు కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. Yoga for one earth one health అనే నినాదంతో యోగా మాసోత్సవాలు జరుపుతున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, స్థానిక మండల అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వారి వారి ఆలోచన ఏంటంటే యోగా ప్రతి ఒక్కరి జీవితంలో దైనందిన కార్యక్రమం జరగాలి. అందుకని ఈసారి మీరు చూస్తే yoga for one earth one health అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాం. అంటే మన స్వర్ణాంధ్ర విజన్ ఉంది, రెండు వేల నలభై ఏడుకి హ్యాపీ హెల్దీ అండ్ వెల్దీ స్టేట్గా మన రాష్ట్రాన్ని చూడాలి. అంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అన్న ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేర మన జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మే ఇరవై ఒకటిన కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేశాం మనం. తర్వాత ఐదు టూరిస్ట్ ప్లేసెస్లో ఎక్కువగా పిలిగ్రిమ్స్ వచ్చే ప్లేసెస్ అయిన శ్రీశైలం, మహానంది, అహోబిలం, బెలూన్ కేవ్స్, అలాగే పచ్చర్ల జంగిల్ క్యాంప్, ఈ ఐదు చోట్ల కూడా మనం యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తూ మన మాస్టర్ ట్రైనర్స్, ట్రైనర్స్ మన జిల్లాలో ఎనిమిది లక్షల మంది జూన్ ఇరవై ఒకటో తేదీన పాల్గొనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మూడు రోజుల పాటు ట్రైన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటిన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మన జిల్లా యంత్రాంగం తరపున కూడా మనం సన్నాహాలు చేస్తూ ఉన్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.